My studio, me studio.
Andhra Pradesh ఎన్నికలు అత్యంత ఉద్రిక్తంగా మారుతున్నాయి. పోలింగ్ ముగిసిన తర్వాతనే పెద్ద ఎత్తున హింస చోటు చేసుకుంది. ఇక కౌంటింగ్ ముగిసిన తర్వాత ఇంకా భారీ హింస చోటు చేసుకుంటుందన్న అభిప్రాయం వినిపిస్తోంది. ఇదే విషయాన్ని కేంద్ర ఇంటెలిజెన్స్ ఏపీని హెచ్చరించింది. జూన్ నాలుగు తర్వాత ఏపీలో దాడులు జరిగే అవకాశం ఉందని, జూన్ పంతొమ్మిది వరకు పోలీసు బలగాలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అవసరమైతే కేంద్ర బలగాలతో భద్రత ఏర్పాటు చేసుకోవాలని ఇంటెలిజెన్స్ సూచించింది. రాష్ట్రంలోని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి చర్యలు తీసుకోవాలని ఇంటెలిజెన్స్ కీలక సూచనలు చేసింది. ఇదే విషయంపై ఇప్పటికే కేంద్ర హోంశాఖను కూడా అప్రమత్తం చేసింది. పోలింగ్ తర్వాత పల్నాడు, తాడిపత్రి, తిరుపతి వంటి చోట్ల తీవ్ర ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఇప్పటికీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతూనే ఉంది. అల్లర్లకు అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ ఎన్నికల కమిషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇద్దరు ఎస్పీలను సస్పెండ్ చేసింది. మరో ఎస్పీని, కలెక్టర్ను బదిలీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం సున్నితంగా మారుతోంది. గత ఐదేళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తమపై వేధింపులకు పాల్పడ్డారని, తాము వచ్చాక వదిలే ప్రసక్తే లేదని టీడీపీ నేతలు విమర్శలు గుప్పిస్తూ వస్తున్నారు. టీడీపీ నేతలు రెడ్ బుక్ తయారు చేసుకున్నామని పదే పదే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో తమ ఆస్తులపైనే కాదు, అభిమానంపై కూడా వైసీపీ నేతలు దాడి చేశారని, అధికారం చేతులు మారిన తర్వాత సంగతి తేలుస్తామని బహిరంగంగా హెచ్చరికలు చేస్తున్నారు. ఈ పరిణామాలతో కౌంటింగ్కు ముందు నుంచే పెద్ద ఎత్తున భద్రతా బలగాలను మోహరించాలని అనుకుంటున్నారు.